ఈ డ్రింక్లో ఆరెంజెస్ కన్నా 7 times more vitamin C ఉంటుంది, బనానాస్ కన్నా 3 టైమ్స్ మోర్ పొటాషియం, పాల కన్నా, I mean milk కన్నా 4 టైమ్స్ మోర్ కాల్షియం, తర్వాత యోగర్ట్ కన్నా 2 టైమ్స్ మోర్ ప్రోటీన్, ఇంకా ఐరన్, జింక్, యాంటీ ఆక్సిడెంట్స్, తర్వాత 16 అమైనో యాసిడ్స్, ఐరన్ ఇవన్నీ కూడా ఉన్నాయండి. ఇది ఏంటో తెలుసా? ఇది మొరింగా పౌడర్. ఓకే, సో ఈ మొరింగా పౌడర్ని ఒక గ్లాస్ లూక్ వామ్ వాటర్లో హాఫ్ స్పూన్ కలుపుకుని తాగటం వల్ల మనకి బ్యూటిఫుల్ హెయిర్, స్కిన్, తర్వాత immunity, high energy levels, lower heart risks, detoxification of liver, reducing blood sugar, ఇంకా హార్మోన్ బ్యాలెన్సెస్, తర్వాత ఇన్ఫ్లమేషన్ రెడ్యూస్ చేస్తుంది. అన్నిటికన్నా ఇంపార్టెంట్ ఏంటంటే మన బోన్ స్ట్రెంగ్త్ ఇంప్రూవ్ అవుతుంది. సో ఈ ప్రిపరేషన్ ఇది ఎలా చేసుకోవాలో కావాలంటే ఫుల్ వీడియో యూట్యూబ్లో ఉంది, చెక్ చేయండి.